Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. శ్రీ లక్ష్మీ శ్రీనివాస టీటీడీ అందరి ద్వారా ఇక్కడ మీకు ఏమిటంటే అవుట్సోర్సింగ్ పద్ధతి మీద జాబ్ అనేది తీసుకుంటున్నారండి. ఎలాంటి ఫీజు లేదు, అలానే మీకు అప్లికేషన్ ఫీజు లేకుండా, పరీక్ష లేకుండా ఈజీగా ఇక్కడ జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఇంటర్వ్యూ ఉంటుంది, ముప్పై వేల వరకు ఇక్కడ శాలరీ అనేది ఇస్తారండి. ఈజీగా అప్లై చేసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుంది. పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థం విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యున్ జాబ్ అప్డేట్ మీరు పొందాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అందులో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క రోజు కూడా ఎక్కడ రిలీజ్ అయినా మీరు అప్లై చేసుకునే వీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా తెలియచేయడం జరుగుతుంది తెలుగు జాబ్ పాయింట్ ద్వారా. మరి ఈరోజు డీటెయిల్గా చూసుకున్నట్లయితే ఇక డీటెయిల్గా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, శ్రీనివాస మనకి ఏంటంటే Shri Lakshmi Srinivasa main power corporation limited నుంచి మనకి ఏంటంటే తిరుపతి నుంచి జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక రకమైన పోస్ట్ ఉంది. ఆ పోస్ట్ పేరు, అలానే మీ పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, క్యాండిడేట్, అలానే మనం కానీ చూసుకున్నట్లయితే పాస్పోర్ట్ సైజ్ లేటెస్ట్ తీసుకుంటే ఫోటో, అలానే పర్మనెంట్ అడ్రస్, అలానే మీరు కానీ చూసుకున్నట్లయితే టెంపరీ అడ్రస్ ఏదైనా ఉన్నా అది కూడా రాయొచ్చండి. అలానే మనకు మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్ ఇచ్చేసి ఇక్కడ అడిగినటువంటి క్వాలిఫికేషన్ అవన్నీ కూడా ఇక్కడ ఫిలప్ చేసి మీ బ్లడ్ గ్రూప్ అవన్నీ మొబైల్ నెంబర్ అన్నీ కూడా ఫిలప్ చేసి మీరు ఒక డేట్ చెప్తాను, ఆ డేట్ లోపల ఇక్కడ సెండ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇంటర్వ్యూకి పోవాలి. ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుందండి. ఓకే, అయితే ఇక్కడ డీటెయిల్గా చూసుకున్నట్లయితే మనకు పబ్లిసిటీ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. పదమూడో తేదీన మీకు ఇక్కడ ఇంటర్వ్యూ నిర్వహించడం జరుగుతుంది. అంటే పదమూడు లోపల ఇక్కడ మీరు సెండ్ చేయాలి. అలానే పద్నాలుగో తేదీన మీకు ఇక్కడ ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. అయితే టోటల్ డీటెయిల్గా చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూ ప్లేస్ మనం కానీ చూసుకున్నట్లయితే అప్లికేషన్ సెండ్ చేయాల్సిన ప్లేస్ అనేది ఈ ప్లేస్కి మీరు సెండ్ చేయాలి. అక్కడే మీకు వాళ్ళ ఇంటర్వ్యూ కూడా చేయడం జరుగుతుందండి. ఓకే, అయితే ఇక్కడ మనకు ఇది టీటీడీ జాబ్ కాదు, ఇది టీడీ అండర్ ఉన్నటువంటి ఒక కంపెనీ అండి. Shri Lakshmi Srinivasa main power corporation limited. అక్కడి నుంచి జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, ఆల్రెడీ టీడీ నుంచి కూడా వచ్చిన జాబ్, అందులో ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు కూడా దాని గురించి కూడా నెక్స్ట్ వీడియో నుంచి చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు వచ్చిన అప్డేట్ మీరు కానీ చూసుకుంటే గ్రాడ్యుయేట్ విత్ డిప్లొమా జర్నలిజం చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలానే diploma with three years experience ఉన్న వాళ్ళు జర్నలిస్ట్ ఫీల్డ్లో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ముప్పైలో ఐదు లోపల ఏజ్ అనేది ఉండాలి. ముప్పై వేల వరకు ఇక్కడ శాలరీ అనేది ఇస్తారండి. అయితే మీరు అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఎన్వలప్ ద్వారా ఇక్కడ మీరు సెండ్ చేస్తే సరిపోతుంది, లేకపోతే డైరెక్ట్ కూడా వెళ్ళేసి మీరు ఇవ్వవచ్చును. అయితే మనం కానీ చూసుకున్నట్లయితే ఇందులో అప్లై చేసుకున్న తర్వాత అందులో వాళ్ళు ఏంటంటే ఒక ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారు. అలానే మనకు హిందువులు మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నారు, హిందూ రీజన్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే. అయితే ఇంక ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. ఫుల్ పీడిఎఫ్, ఈ పీడిఎఫ్ పొందాలనుకున్న వాళ్ళు మీరు చేయాల్సిన చిన్న సింపుల్ కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి వెళ్ళి ఫుల్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ తర్వాత పూర్తిగా చదవండి, అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టువే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఎలా పొందాలనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే మీ మొబైల్ ఉన్నటువంటి బ్రౌజర్ ఓపెన్ చేయండి. మన ఛానల్ పేరే అంటే మన ఛానల్ ఏ పేరు ఉందో same to same Telugu jobs point dot com అనేది ఇక్కడ రాసాను చూడండి. సేమ్ టు సేమ్ ఇక్కడ జూమ్ రాసి ఇక్కడ రెడ్ కలర్లో వస్తుంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అంటే అలా రాసి గూగుల్లో సెర్చ్ చేసి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను ఇక్కడ మీరు కానీ చూసుకుంటే టాప్లో Telugu job point dot com అనేది వస్తుందండి. దాని మీద క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేస్తానే మీకు టాప్లో ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా పొందుతారు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏ చిన్న జాబ్ అప్డేట్ వచ్చినా కూడా ముందుగా ఇక్కడ మీకు తెలియచేయడం జరుగుతుంది. ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. నిన్న ఇక్కడ మీరు కానీ చూసుకుంటే తెలంగాణలో జాబ్స్ వచ్చాయి. అవే కాకుండా మనం కానీ చూసుకున్నట్లయితే బ్యూరోలో కూడా జాబ్ రావడం జరిగింది. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో కూడా జాబ్స్ వచ్చాయండి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే గ్రామీణ బ్యాంక్లో కూడా మనకు జాబ్స్ వచ్చాయి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఆర్టీసీలో కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే విద్యా సంస్థ సంబంధించి ఎస్బీఐ నుంచి ఆశా స్కాలర్షిప్ రావడం జరిగింది. దాని గురించి కూడా అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. మెగా జాబ్ మేళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఎస్ఎస్సి జాబ్స్ అనేది మనకు ఐదు సెప్టెంబర్ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. దాని గురించి కూడా మనకి ఇక్కడ జాబ్ అప్డేట్ అనేది ఇచ్చాను. హైకోర్టులో జాబ్ అప్డేట్ వచ్చాయి, ఆవిడ గురించి కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత గ్రామీణ ఉపాధి కార్యాలయంలో కూడా జాబ్స్ వచ్చాయి, ఆవిడ గురించి ఇవ్వడం జరిగింది. చాలా రకాల ఇక్కడ అంగన్వాడీకి సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి. చాలా రకాల ఇక్కడ జాబ్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకే, అయితే ఏదైతే మీరు జాబ్ అప్లై చేయాలనుకుంటున్నారో దాని మీద ఇక్కడ రీడ్ మోర్ అనే ఒక ఆప్షన్ ఉంటుందండి. రీడ్ మోర్ అనేది దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తారు మీకు దానికి సంబంధించిన ఫుల్ పీడిఎఫ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుంది. పూర్తిగా తెలుగులో అనేది ఇక్కడ పూర్తిగా ఇచ్చాను. అక్కడే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇక్కడ దానికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది తెలుగులో ఇచ్చుంటాను, దాని గురించి పూర్తిగా చదవండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోవడానికి ఇక్కడ అప్లై లింకు అలానే నోటిఫికేషన్ ఉంటుంది. పూర్తిగా చదివి అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.